కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
తిరువేధుల మెరసి దేవదేవుడు, తిరువేధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువేధుల మెరసి దేవదేవుడు.
అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు నాడు తీసిన వీడియో. సో ముందుగా అయితే మా ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకున్నాం. నేను మా పుట్టింట్లో ఉన్నాను. సో మా అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే పూజ చేసుకున్నాం. అదే నేను హైదరాబాద్లో ఉండుంటే మా చిన్నోడితో అయితే ఈ పూజ చేసుకోవడం అయితే చాలా కష్టమయ్యేది. మా అమ్మ నేను ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నట్లయితే నేను మా చిన్నోడిని చూసుకుంటూ పూజ కూడా నేనే చేసుకోవాలి కాబట్టి అప్పుడైతే చాలా కష్టమయ్యేది. ఇక్కడంటే మా అమ్మ కూడా ఉంది కాబట్టి ఇద్దరం కలిసి చేసుకున్నాం, అందుకని చాలా ఈజీగా అయిపోయింది. అండ్ ఫస్ట్ మేమైతే పూజ చేసేసుకుని ఆ తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ Divya Sunil vlogsకి సబ్స్క్రైబ్ చేసుకోండి.